శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో కూర్మావతారం అనేది ఒక ప్రత్యేకమైన అవతారం అన్నమాట. అసలు ఈ అవతారం ఎలా వచ్చింది? శ్రీ మహావిష్ణువు ఇది రెండో అవతారం. దీని స్టోరీ ఏంటంటే, పూర్వకాలంలో దేవతలు మరియు రాక్షసులు కలిసి అమృతం పొందాలని నిర్ణయించుకొని క్షీరసాగరాన్ని మధిస్తారు. మదనానికి పెద్ద మంచుకొండైన మందర పర్వతాన్ని ఉపయోగిస్తారు. దాన్ని తిప్పేందుకు వాసుకి నాగుని తాడులాగా వాడుతారు. మందర పర్వతాన్ని సముద్రంలో ఉంచగానే అది బరువుతో కిందకి మునిగిపోసాగింది. అప్పుడు దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థిస్తారన్నమాట. విష్ణుమూర్తి తన కూర్మం రూపంలో అవతరించి తన వెనుక భాగాన్ని పర్వతానికి ఆధారంగా ఇచ్చారు. అలా మందర పర్వతం తిరుగుతూ సముద్ర మదనం సాగింది. ఈ విధంగా విష్ణువు కూర్మావతారాన్ని అవతరిస్తారనమాట. ఇక్కడ మనకి శ్రీకాకుళంలో శ్రీకూర్మం అనే టెంపుల్ ఉందండి, శ్రీకాకుళం డిస్టిక్. దాని వెనకాల స్టోరీ కూడా నేను చెప్తాను. ఈ శ్రీకూర్మం అనేది ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో ఉన్న అత్యంత ప్రాచీనమైన పవిత్ర క్షేత్రం. ఇది ప్రపంచంలో ఒక్కటే కూర్మావతారం ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం చరిత్ర అసలు ఎందుకు వెలిసాడనేది చెప్తాను. పురాణ కథల ప్రకారం ఈ క్షేత్రాన్ని భీమగాంధర్వుడు అనే గంధర్వుడు కూర్మ రూపాన్ని పూజించి పునఃప్రతిష్ఠ చేస్తారు. పూర్వకాలంలో ఒక ప్రాంతం ఒక నిర్జన ప్రదేశంగా ఉండేది. అప్పుడు అక్కడ భీమగాంధర్వుడు అనే పవిత్ర తపస్వి తపస్సు చేసేవారు. అతను తన తపస్సుతో విష్ణుమూర్తిని కూర్మావతారంగా దర్శించాలనే కోరికతో దీర్ఘకాలం ఉపవా ఉపవాస దీక్ష చేస్తారు. విష్ణుమూర్తి అతని భక్తి భక్తికి మెచ్చి కూర్మావతారంలో ప్రత్యక్షమై, ఈ భూమిపై నా కూర్మ రూపం నిత్యంగా ఉండేలా చేస్తాను. నీ తపస్సు ఫలించిందని నువ్వు ప్రతిష్ఠించే రూపం భూలోకంలో నిత్యం పూజలు అందుకుంటుంది. ఇదండి కూర్మ శ్రీకూర్మం యొక్క స్టోరీ కూడా. శ్రీకూర్మం అయితే చాలా పురాతనమైన టెంపుల్ అండి. మేము వెళ్ళి దర్శించుకున్నాము, చాలా బాగుంటుంది. కానీ ఓల్డ్ టెంపుల్, అక్కడ అన్నీ చాలా తాబేళ్ళు కూడా ఉంటాయి ఆ టెంపుల్లో. మీ ఎవరైనా దగ్గర ఉన్న వాళ్ళు అయితే కనుక విజిట్ చేయొచ్చు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా thanks for thanks అండి. Thanks for watching.